మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీకందరికీ ప్రభు పేరిట హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ఈ క్రీస్తు కృపా మినిస్ట్రీ యొక్క వాక్యాలను వింటున్నటువంటి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి బిడ్డకి ప్రభు పేరిట మరొకసారి వందనాలు. ప్రియా దేవుని బిడ్డలారా, మీ అవసరతల్లో, మీ బాధల్లో, మీ కష్టాల్లో, మీ ఇబ్బందులను బట్టి ప్రతి నిత్యం ప్రతి క్షణము ఈ క్రీస్తు కృపా మినిస్ట్రీ మీ బాధలను బట్టి, మీ కష్టాలను బట్టి అవన్నిటిని కూడా ప్రభు నామములో తొలగించులాగన అనుదినము అనుక్షణము ఈ మందిర ఆవరణములో ప్రార్థన చేయబడుతూ ఉంది. అవసరత కలిగిన వారు ఖచ్చితంగా మీకు అదిగో ఆ ఫోన్ మీరు చూస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్లోనే కింద భాగంలో ఈ మందిరము తరపున ఫోన్ నెంబర్లు ఇవ్వబడతాయి. ఆ ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేసి ప్రార్థన చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే కొన్ని విన్నపములు తెలియపరుస్తున్నాం ఈ క్రీస్తు కృపా మినిస్ట్రీ ద్వారా. ఈ మందిరము ఆవరణము అనగా ఈ చాలా చిన్న మందిరము, దేవుడు దీన్ని ఆశీర్వదించి దీవించి ఈ మందిరం యొక్క పునాదులను విశాలపరిచాడు. కాబట్టి ఈ రోజు నుండి ఈ మందిరం యొక్క పని ప్రారంభిస్తూ ఉన్నాం. దయించి మీరు చూడగలరు, వనరులు అన్నీ కూడా ఈ స్థలము కూడా చూడగలరు. కాబట్టి మీరు చూడటమే కాదు, దేవుడు మీ పట్ల మేలు చేసి ఉంటే ఈ క్రీస్తు కృపా మినిస్ట్రీ ద్వారా చేసిన ప్రార్థనల ద్వారా మాకు దేవుడు మేలు చేశాడు, మాకు అనుకూలత పరిచాడు, మాకు స్వస్థతనిచ్చాడు, మాకు ఆరోగ్యం ఇచ్చాడు, మా పనులన్నింటిని కూడా సఫలపరిచాడు అని మీ మనసుకు తోస్తే, అలా మీ మనసుకు అనిపిస్తే, దేవుడు ప్రేరేపిస్తే ఈ మందిరం యొక్క పనిలో లేదా ఈ మందిరం యొక్క ప్రారంభించేటువంటి పనుల కొరకు మీరు దాతలుగా ఉండాలని ఒక దైవజనుడిగా బతిమాలు కోరుతూ ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడైతే మనం దేవుని మందిరానికి ఇవ్వగలుగుతామో దేవుడు మనల్ని కూడా అలా రీతిగా ఆశీర్వదిస్తాడని ప్రభు పేట మీకు మనం చేస్తూ ఉన్నాను. దయించి గమనించి ఈ మందిరానికి మేము కూడా ఇవ్వగలాలి అన్న మనసు అన్న ప్రేరేపణ మీకుంటే ఖచ్చితంగా అదిగో ఆ మీరు చూస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్లోనే కింద భాగంలో ఫోన్ నెంబర్ కానీ లేదా మందిరము యొక్క అకౌంట్ నెంబరు అక్కడ మేము రెండు నెంబర్లు ఉంచబడ్డాయి. ఫోన్పే నెంబర్ ఉంది, అలాగే మందిరము యొక్క అకౌంట్ మందిరమునికి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసి మందిరానికి కావాల్సిన అకౌంట్ యొక్క ఆ నెంబర్ కూడా కింద ఇవ్వబడి ఉంది. దయించి మీ యొక్క దాతలుగా మీరు ఇచ్చే కానుకలుగా ఆ ఫోన్పేలో కావచ్చు, అకౌంట్లో కావచ్చు వేయవలసిందిగా ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాను. కాబట్టి మీ వంతు సహాయం చేస్తారని ప్రభు పేరట మీ కొరకు మేము నిత్యము అనుదినము అనుక్షణము మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రము, హల్లెలూయా.